మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కన్నాల శివారు ప్రాంతం NH 363 U turn Tirumala hills వెళ్లే దారిలో గతంలో టర్నింగ్ పాయింట్ వద్ద యాక్సిడెంట్లు జరిగినప్పటికీ గత ప్రభుత్వంతో మొరపెట్టుకున్న నాయకులు పట్టించుకోకపోతే కొత్తగా కొలువుతీరిన పాలనాధికారులు అయినా పట్టించుకుంటారని మాజీ సర్పంచ్ మంద అనిత ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామికి మొరపెట్టుకున్న తరుణంలో ఎమ్మెల్యే పిఏలు ఆ జాతీయ రహదారిలో యాక్సిడెంట్లు జరగలేదని ఎమ్మెల్యేకు తప్పుడు సమాచారం అందిస్తూ అధికారులను, నాయకులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులను కాపాడుతూ తిరుమల హిల్స్కి వెళ్లే దారిని మూసివేయకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారని, గతంలో తిరుమల హిల్స్కు వెళ్లే యూటర్న్ విషయంలో ప్రభుత్వ అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించిన ఎన్హెచ్ అధికారులు, ఆర్డీఓ హరికృష్ణ, ఎంఆర్ఓ ప్రసాద్, పోలీసులు, కన్నాల సర్పంచ్ స్థానికులైన రహదారిపై ఇప్పటికీ చర్యలు తీసుకోకపోవడం పూర్తి స్థాయి అధికారుల నిర్లక్ష్యాన్ని చూపుతున్నట్లు స్థానికుల ఆరోపణ.
వాహనదారులు ప్రాణాలతో చెలగాటమాడుతున్న యూటర్న్ విషయంలో సీరియస్ యాక్షన్ తీసుకోవాలని దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆర్డీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే కంటే బెల్లంపల్లి నియోజకవర్గంపై పిఏల పెత్తనాన్ని, వారి ఆగడాలను ఆపి నియోజకవర్గ ప్రజలకు సముచిత పాలన అందించాలని కన్నాల మాజీ సర్పంచ్ మంద అనిత విజ్ఞప్తి చేశారు.
ఎవరైతే దీనికి ఇవాళ రాజకీయ ఒత్తిడినో లేకపోతే ఏ దాన్ని అయినా కూడా ఉపయోగించి వాళ్ళ మీద ఒత్తిడి పెంచి దీన్ని యూటర్న్ తీయించిందో వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ చర్యలు చేపట్టాలని సందర్భంగా మీకు నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. అదే సందర్భంలో ఎవరైతే అక్కడ ప్రాణాలు కోల్పోయినో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్క వ్యక్తికి 1 కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. దాంట్లో అయిన క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో అంగవైకల్యం చెంది దెబ్బలు తగిలి ఉన్నారో వాళ్ళకు 50 లక్షలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ తక్షణమే దీన్ని మీరు యుద్ధ ప్రాతిపదికన మీరు అమలుపరచాలని మా బెల్లంపల్లి దళిత సంఘాల ఐక్యవేదిక తరఫున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్.
वो नहीं लगा हाईवे पे नहीं। टू व्हीलर का बोर्ड के लिए कोई सर्विस खाली टोल एरिया पे उधर ही करता है, बाकी किधर ही नहीं करता।
टोल एरिया नहीं। अभी अब NHA नहीं डाल सकते ना, NGO डाल सकते ना,
एनजीओ भी वो सूटेबल नहीं होगा। डालना है ना, एनजीओ क्या करे, एक मैसेज डिस्प्ले कर सकता है, जैसा हमारा VMS है, विजुअल मैसेज है ना, हम लोग उसमें डाल सकता है टू व्हीलर स्लो लाइन में चला है, यानी स्लो शिफ्ट कर सकता है।
वो मैसेज ही है ना, वही।
और आप बोल रहे हैं कि ऐसा बोर्ड लगाना,
नहीं ना, ये
पाम्पलेट वगैरह बांट सकते हैं हम लोग, पाम्पलेट वगैरह डिस्ट्रीब्यूट कर सकते हैं, पाम्पलेट
पाम्पलेट
అవగాహన లేకనే చాలామంది
एक अच्छा है,
पाम्पलेट बांट सकते हैं हम लोग।
हाँ ओके।
नहीं, जो विलेज है, जैसा तांदूर है मार्केट, तांदूर,
और
యూటర్న్ తీసుకొని ఫ్లైఓవర్ నుంచి యూటర్న్ తీసుకొని పోయేటప్పుడు డైరెక్ట్ ఎంట్రీ కాకుండా లెఫ్ట్.
बेलमपल्ली, उसके बाद मंदामारे, हम हर साल हर मंथ में वीक ये करते हैं।
1 2 టైమ్స్
రోజు ఈవినింగ్ రోజు వేస్తున్నాం సార్.
రోజు.
రోజు ఎంత లేదన్నా ప్రతి ఒక్కరు 20-30 వెహికల్ చెకింగ్ అంటే అటు ఒక కిలోమీటర్ ఆగిపోతుంది, ఇటు ఒక కిలోమీటర్ ఆగిపోతుంది లైన్. వాళ్ళు దానికి అంటే చాలామంది ఏంటంటే దాని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎవరి దగ్గర మేము తప్పు చేయంది మేము ఎందుకు కట్టాలి అన్నట్టు వాళ్ళకు ఆ ఫీలింగ్.
అంటే ఇప్పుడు మీరు కట్టమని చెప్పట్లేరు, రాంగ్ చేస్తారు కదా, అది మెయిన్ కదా, దాని సైడ్ నుంచి.
You turn ఉంటుంది సార్.
ఇంకోటి ఇప్పుడు నేషనల్ హైవే వాళ్ళు సీసీ కెమెరా ఉందని చెప్పారు, ఆ డాటా మీరు ఇస్తారు?
సీసీ.
डाटा है, आपको दे देंगे हम लोग, रखा है डाटा है, टोल पे ही है,
कहाँ पर है वो? रोड पे नहीं।
नोट करते हैं कौन सा डेट को कितना रॉन्ग साइड आया, कौन सा टाइप ऑफ व्हीकल और व्हीकल नंबर।
हाँ, वो अपने को आ रहा ना, अपने को आ रहा ना वो ఫోటోలు వస్తున్నాయి సార్. రాంగ్ సైడ్ పోయిందని ఏ పిఎస్కి వాళ్ళ పిఎస్ పంపిస్తున్నాము.
आप वो कभी भी पैनल उनको मार सकते हैं।
దానికి ఫైన్ ఇంపోజిషన్ అవుతుంది సార్. ఇంపోజ్ అవుతుంది చూసి ఆ యూటర్న్ క్లోజ్ చేయాలని.
అయిందా? ఓకే.
నేను 3 రోజుల క్రితము కన్నాల నేషనల్ హైవే 360 కోసము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళిన. నేను ఎమ్మెల్యే గారికి చెప్తుంటే వాళ్ళ పిఏలు ఇక్కడ అసలు యాక్సిడెంటే జరగలేదు అని నా నోరు నొక్కే ప్రయత్నం చేసిండ్రు. పిఏలు గారు, ఈ పిఏలు ఇకనైనా పరిపాలన వ్యవహారాలలో జోక్యం చేసుకోవద్దు. నేను ఎమ్మెల్యే గారికి చెప్పి 3 రోజులు కాకముందే ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అయింది. ఇద్దరు భార్యాభర్తలు ప్రాణప్రాయ స్థితిలో ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఇకనైనా మీరు స్పందించాలి. పిఏలను ఇందులో జోక్యం చేసుకోకని మీరు వాళ్లకు వార్నింగ్ ఇవ్వండి.
మున్సిపాలిటీ పరిధిలోని కన్నాల గ్రామ శివారులో నేషనల్ హైవే 363 మీద ఫ్రీక్వెంట్గా యాక్సిడెంట్లు జరుగుతున్న ఉద్దేశంతో అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళ అధికారులతోటి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్యంగా ఈ రోడ్డు యాక్సిడెంట్లు ఎలా నివారించవచ్చో అని అవగాహన సూచనలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో నేషనల్ హైవే వాళ్ళని కోరేది ఏమైందంటే ఆ స్టడ్స్ కానీ సేఫ్టీ మెజర్మెంట్స్ అనేవి ఏర్పాట్లు చేయడం కోరనేది, అలాగే సెంట్రల్ లైటింగ్ కానీ ఇంకా ఏదైనా బెటర్ ఏమైనా ఉంటే అలా చేయాలని వాళ్ళు కోరడం జరిగింది. దీంట్లో భాగంగా అంటే వేరియస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ సూచనలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఎక్సైజ్ నుంచి వైన్ షాపుల గురించి వాళ్ళ క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే పోలీసు నుంచి ట్రాఫిక్ ఎట్లా కంట్రోల్ చేయడం, మిగతా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కూడా వాళ్ళ సజెషన్ ఇవ్వడం జరిగింది. ఈ సమావేశం ముఖ్యంగా నేషనల్ హైవే వాళ్ళని కోరేది ఏంటంటే ఈ సేఫ్టీ మెజర్మెంట్ తొందరగా ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది.